హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను చిన్న టిప్ చెప్పబోతున్నాను అండి. చిన్నదే, బాగా ఉపయోగపడుతుందని. మనం రెగ్యులర్గా ఇంట్లో చాలా బ్యాగ్స్ ఉంటాయి కదా, మనము ఏదైనా షాపింగ్ చేసినప్పుడు కానీ ఏవైనా సరే లగేజ్ బ్యాగ్స్. సో వాటిని మనము జనరల్గా ఒక రెండు మూడు సార్లు యూస్ చేశాక కొద్దిగా బరువు పెడితే తేలిపోతుంటాయండి. సో అలాంటి వాటిని నేను ఏం చేస్తానంటే ముందుగా ఇలాగా వాష్ చేసుకుంటాను. యాక్చువల్గా బకెట్లో పెట్టి వాష్ చేసుకోవచ్చు, నాకు చాలా ఉన్నాయి. సో ఈ బ్యాగ్స్తో పాటు నేను స్కూల్ బ్యాగ్స్ కూడా వేశాను, పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా అని. సో ఈ చెన్నై షాపింగ్ మాల్లో ఏదైనా మనం బట్టల షాప్కి వెళ్ళి కొనుక్కున్నప్పుడు మనకి ఇలాగ మా పిల్లలు స్కూల్ బుక్స్ కొన్నప్పుడు లాస్ట్ ఇయర్ కూడా ఉంచాను నేను. సో ఈ ఇయర్ అయిపోయింది కదా అని వీటిని కూడా క్లీన్ చేస్తుంటాను. రెగ్యులర్గా మనము మార్కెట్కి వెళ్ళడానికి వాటికి ఉపయోగపడే బ్యాగ్స్ గురించి చెప్తున్నాను నేను. సో జనరల్గా ఏ బ్యాగ్స్ అయినా కొద్దిగా లగేజ్ పెడితే ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి కట్ అయిపోతున్నాయి కదండి తాళ్ళన్నీ. ఈవెన్ జూట్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి కదా, గన్నీ బ్యాగ్స్, అవి కూడా కట్ అయిపోయాయి. సో అవి కూడా వాష్ చేసి కుడదామని ముందుగా అన్నింటినీ ఉతికేసానండి మిషన్లో వేసేసి. నేను ఆల్మోస్ట్ పన్నెండు బ్యాగులు వేశాను అందుకని చెప్పి. సో ఇలాగా ఇంటి ముందు ప్లేస్ ఉంటుంది అన్నీ ఎండబెట్టుకోవడానికని. సో ముందుగా వాషింగ్ మిషన్లో వేసి మొత్తము క్లీన్ చేసుకున్నాను, బ్రష్ కొట్టి వేసానండి. సో ఇలాగ వేసేసి మొత్తం ఇక్కడ పెట్టేసుకున్నాను. చూసారా, ఆల్మోస్ట్ అన్ని బ్యాగ్స్ ఫోర్ సైడ్స్ కుట్టేశానండి. చాలా బ్యాగ్స్ మనం ఉల్టా తీసేసి మొత్తం కుట్టచ్చు. ఇలా కుట్టుకుంటే మనకి ఏదైనా బయటికి తీసుకోగానే కట్ అయిపోతుంటాయి కదా. సో ఈ టిప్ మంచిగా ఉపయోగపడుతుందని మీకు కూడా చెప్తున్నాను. Thanks for watching my videos and please subscribe. నమస్తే.